కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు రచించిన రామచిలుక పిల్లల కథల సంపుటిలోని 8వ కథకు స్వాగతం, స్వాగతం. మీ అందరికీ ముందుగా శుభాశీస్సులు. ఈరోజు మావయ్య గారు రచించిన కథలలో 8వ కథ ద్రోహం అనే కథ విందాం. కమలాపురంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉంది. అందులో కనకయ్య అటెండర్గా పనిచేసి పదవీ విరమణ పొందాడు. అతనికి పాఠశాలలో దయగలవాడు అని మంచి పేరుంది. పిల్లలకు ఏది అవసరం అయినా సరే తెచ్చి ఇచ్చేవాడు. అతనంటే పిల్లలకి చాలా చాలా ఇష్టం. ఇంటర్వెల్ సమయంలో బెల్లం చుట్టూ ఈగల్లా అతని చుట్టూ ముసురుకునేవాళ్ళు పిల్లలందరూ. పిల్లలకు బఠానీలు, పల్లీలు ఉచితంగా పంచేవాడు. అలా రోజు బడి పిల్లలతో కలిసి కాలం గడిపిన కనకయ్య పదవీ విరమణ తర్వాత ఒంటరితనం బాధించేది. ఆ బాధను మర్చిపోవడానికై ఎక్కువ సమయం తన మనవడు మహేంద్రతో గడిపేవాడు. మహేంద్ర 3వ తరగతి చదువుతున్నాడు. బడి నుంచి రాగానే అతన్ని తీసుకుని పార్కుకు వెళ్ళేవాడు కనకయ్య. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మహేంద్రకు ఒక కథ చెప్పేవాడు. దాంతో మహేంద్రకు తాతయ్య దగ్గర ఎక్కువగా చనువు ఏర్పడింది. మహేంద్ర చదువుకోవడంలోనూ హోంవర్క్ చేసుకోవడంలోనూ ఏమాత్రం అశ్రద్ధ చూపించేవాడు కాదు. తరగతిలో ప్రథమ స్థానంలో మార్పు రావడం లేదు. పైగా మహేంద్ర తెలివితేటలు దినదినం అభివృద్ధి చెందుతూ ఉండడంతో తాత మనుమల స్నేహానికి మహేంద్ర అమ్మా నాన్నలు అడ్డు చెప్పలేదు. ఒకరోజు కనకయ్య, మహేంద్ర పార్కుకి వెళ్ళి తిరిగి ఇంటికొస్తున్నారు. దారిలో రోడ్డు ప్రక్కన ఒక అతను పడిపోయి ఉండడం చూశారు. వాడి కాలికి గాయమైంది. రక్తం ధారాళంగా కారిపోతోంది. అంతా చూసుకుంటూ వెళ్తున్నారే తప్ప ఎవరూ సాయం చేయడం లేదు. వెంటనే కనకయ్య ఆటోను పిలిచాడు. అతన్ని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరాడు. దారిలో మహేంద్ర ఇంటి వద్ద దిగిపోయాడు. కనకయ్య ఇంటికి తిరిగి రాగానే, ఎవరు తాతయ్య అతను, నీకు తెలుసా అంటూ కళ్ళు పెద్దవిగా చేసుకుని అడిగాడు మహేంద్ర. నాకు తెలియదు మహి, అతని పేరు అచ్చయ్యట. ఎవరో సైకిల్ మోటార్తో గుద్దేసి జేబులోని పర్సు లాక్కుని పారిపోయాడట. గాయానికి పట్టీ కట్టించి ఇంటికి ఆటోలో వెళ్ళమని డబ్బులు ఇచ్చొచ్చాను. మనం మనుషులకైనా జంతువులకైనా చెట్లకైనా సేవ చెయ్యాలి. అందుకు ప్రతిఫలంగా దేవుడు మనకు మేలు చేస్తాడు అంటూ సేవా దృక్పథం అలవడాలని మనుమనికి వివరించాడు కనకయ్య. ఆ మరునాడు మహేంద్ర బండి నుంచి వస్తుంటే రెండు కుక్కలు కలిసి ఒక చిన్న కుక్క పిల్లను తరుముతూ ఉండడం చూశాడు. వెంటనే పెద్ద కుక్కలను పారద్రోలి కుక్క పిల్లను ఎత్తుకున్నాడు. అది దీనంగా మహీవంక చూస్తూ కుయ్ కుయ్యమంటోంది. దాన్ని ఇంటికి తీసుకువెళ్లి తాతయ్యకు చూపించాడు మహేంద్ర. మహేంద్ర చొక్కా మీద రక్తపు మరకలు చూసి కుక్కపిల్లకు గాయమై ఉండాలని పరీక్షించాడు కనకయ్య.
దాని కాలుకు కింది భాగంలో కొద్దిగా రక్తం వస్తోంది. కనకయ్య వెంటనే పసుపు రాసి తడిగుడ్డతో పట్టీ కట్టాడు. కుక్కపిల్ల కృతజ్ఞతాపూర్వకంగా కనకయ్య చెయ్యిని నాలుకతో తడమసాగింది. ఆ దృశ్యం చూస్తూ మహేంద్ర ముచ్చటపడ్డాడు. కుక్కపిల్లని మనం పెంచుకుందాం తాతయ్య అంటూ బొంగమూతి పెట్టాడు. సరే అయితే దీనికి మంచి పేరు పెట్టు మహి అనుకుంటూ కుక్కపిల్ల కాలి గోర్లు లెక్కించసాగాడు కనకయ్య. మహేంద్ర అర్థం కాక అమాయకంగా చూడసాగాడు. 21 అని లెక్కించాడు కనకయ్య. ఎలా తెలిసిందో తాతయ్య అంటూ మహేంద్ర ఆశ్చర్యంగా అడిగాడు. కుక్కపిల్లల కాలివేళ్లకు గోర్లు 18 గాని 19 గాని ఉంటే పంట పొలాల కాపలాకు మంచిదని అంటారు. 20 గాని ఆ పైన ఉంటే ఇంటి కాపలాకు మంచిదని అంటారు అంటూ కుక్కపిల్ల కాలి గోర్లను చూపించాడు. అయితే ఇది ఇంట్లో పెంచుకోవడానికి మంచిది కనుక దీన్ని పెంచుకుందాం, ఒక మంచి పేరు చెప్పు అన్నాడు కనకయ్య. లక్ష్మి అన్నాడు మహేంద్ర. కనకయ్య కళ్ళు చెమర్చాయి. అది స్వర్గలోకంలో ఉన్న తన భార్య పేరు. అది ఎవరి పేరు తెలుసా అడిగాడు కనకయ్య. ఓ, అది నాన్నమ్మ పేరు, అందుకే ఆ పేరు పెట్టాలని అనిపించింది అంటూ కండ్లు బండిగీరల్లా గుండ్రంగా తిప్పాడు. కనకయ్య వెంటనే మహేంద్రను తన హృదయానికి హత్తుకుని ముద్దాడాడు. దాదాపు 6 నెలలు గడిచాయి. వేసవి సెలవులు ప్రారంభమయ్యాయి. మహేంద్ర తల్లిదండ్రులకు అత్యవసరమైన పనిపడింది. ఒక్కరోజులో పని పూర్తి చేసుకుని వస్తామని మహేంద్ర కనకయ్యలకు ఇంటి జాగ్రత్తలు చెప్పి ఆ పూట ఉదయమే బయలుదేరారు. ఆ రాత్రి కనకయ్య చెప్పిన కథ వింటూ వింటూ నిద్రలోకి జారుకున్నాడు మహేంద్ర. లక్ష్మి మెడలోని గొలుసు తీసేసి కనకయ్య పడుకున్నాడు. అర్ధరాత్రి దాటి దాదాపు 2 కావస్తోంది. ఇంతలో లక్ష్మి భౌ భౌమంటూ అరవడంతో కనకయ్య లేచి వీధి తలుపు తెరచి లైటు వేశాడు. లక్ష్మి ఒకని కాలుని నోట కరిచి పట్టుకుని విడవడం లేదు. వాడు లక్ష్మితో పెనుగులాడుతున్నాడు. దొంగ దొంగ అంటూ కనకయ్య కేకలు వేసేసరికి గస్తీ తిరుగుతున్న పోలీస్ వ్యాన్ వచ్చి వాలింది. ఇద్దరు పోలీసులు దిగి దొంగను పట్టుకున్నారు. లక్ష్మి కమాన్ అనేసరికి లక్ష్మి దొంగ కాలుని వదిలి కనకయ్య దగ్గరికి వచ్చింది. భేష్, కుక్క పేరు లక్ష్మ, మంచి పని చేసింది, గ్రేట్ అంటూ పోలీసులు కితాబు ఇవ్వసాగారు. కనకయ్య కళ్ళజోడు సవరించుకుని దొంగ దగ్గరికి వెళ్లి పరీక్షగా చూశాడు. అతను అచ్చయ్య. అచ్చయ్య నువ్వా అంటూ ఆశ్చర్యంగా నోరు వెళ్ళబెట్టాడు కనకయ్య. వీడు మీకు తెలుసా అంటూ పోలీసులు అడిగేసరికి అచ్చయ్య తలదించుకున్నాడు. తెలుసు సార్ అంటూ అచ్చయ్య కాలికి గాయమైతే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళడం, లక్ష్మిని కాపాడి చేరదీయడం మొదలైన విషయమంతా చెప్పాడు కనకయ్య. వంచిన తల ఎత్తలేదు అచ్చయ్య. పోలీసులు వాణ్ణి లాక్కెళ్లసాగారు. చూడచ్చయ్య, చేతగాకుంటే ఒకరికి సాయం చేయకున్నా పర్వాలేదు, కానీ ద్రోహం మాత్రం చేయకూడదు. మనుషుల కంటే జంతువులు నయమన్నట్టు ప్రవర్తించావు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, నీకంటే కుక్కే నయం అంటూ హితబోధ చేస్తుంటే అలజడికి లేచిన మహేంద్ర లక్ష్మిని ముద్దాడుతూ అంతా వినసాగాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరి సుదర్శన మావి గారు రచించిన ద్రోహం కథ విన్నారు. ఈ కథ విశాలాంధ్ర ఆదివారం అనుబంధం చిన్నారి కథ శీర్షికలో 15 మార్చి 2020వ సంవత్సరంలో ప్రచురించబడింది. చూశారా, మేలు చేసిన వాళ్ళకే ద్రోహం చేసేవాళ్ళు ఈ సమాజంలో ఎంతోమంది. జంతువు కాబట్టి విశ్వాసంగా దొంగను పట్టుకుని తన యజమాని పట్ల విశ్వాసాన్ని చూపించుకుంది ఆ కుక్క. అదే మనిషి అయితే తిరిగి సాయం చేసిన కనకయ్యకే ద్రోహం చేయడానికి ప్రయత్నం చేశాడు. ఇలా ఉంటుంది మనుషుల నైజం. కాబట్టి ఈ కథలోని నీతిని తెలుసుకుని మనం ఎటువంటి వ్యక్తులకు సాయం చేయాలి, ఎటువంటి వ్యక్తులకు సాయం చేయకూడదు అని జాగ్రత్తగా ఆలోచించుకోమని చక్కని సందేశం మనకు అందించిన శ్రీ చెన్నూరి సుదర్శన మావయ్య గారికి ఇంత చక్కని కథ మనకు అందించినందులకు శుభాభినందనలు తెలియచేసుకుంటూ మళ్ళీ తరువాయి భాగంలో వారు రాసిన 9వ కథ వస్తు భద్రశాల అనే కథ విందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ కింద చక్కని కామెంట్ని పెట్టండి. మీ స్నేహితులకు, బంధువులకు అందరికీ షేర్ చేసుకోండి. 10 మందికి మంచి విషయాన్ని తెలిపిన వాళ్ళు అవుతారు. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.